Rajanna Sircilla జిల్లా వేములవాడ మండలం అచ్చన్నపల్లి గ్రామం. మా గ్రామంలో మా చిన్న గ్రామము అయినప్పటికీ మేము మా విలేజ్లో పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళకు కాకుండా గవర్నమెంట్ స్కూల్లోనే చదివించడం జరుగుతుంది. గత పదమూడు సంవత్సరాల నుంచి మేము ఇట్లనే కొనసాగిస్తున్నాం. ఎందుకంటే అందరూ చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబాలే జీవిస్తాయి ఇక్కడ. ప్రైవేట్ స్కూళ్ళకు పంపించాలంటే ఇప్పుడున్న పరిస్థితులలో కాన్వెంట్ స్కూల్ చదవాలంటే ఒక విద్యార్థికి యాభై వేల దాకా ఖర్చు వస్తుంది. అట్లా ఇద్దరు పిల్లల్ని చదివించాలన్నా ఒక ఒక కుటుంబానికి లక్ష రూపాయలు ఖర్చు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ మధ్యతరగతి కుటుంబాలు అందరం కలిసి ఈ ప్రైవేట్ మన ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్లో కాకుండా గవర్నమెంట్ స్కూల్ మన స్కూల్లో మనమే చదివించుకుంటే మాకు ఈ భారం తగ్గుతుందనే ఉద్దేశం కొద్దీ మేము ఈ స్కూల్లోనే అందరం కలిసి కొన్ని డబ్బులు ఖర్చు చేసినా సరే మేము ఇందులో చదివించడం జరుగుతుంది. ఇప్పుడు మా స్కూల్లో ఇద్దరు ఇద్దరు గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు, నలుగురు ప్రైవేట్ టీచర్లు ఉన్నారు. మా స్కూలు ఇట్లా ఇంత విజయవంతంగా నడిపిస్తున్నాం, కొంచెం డబ్బులు కూడా మేము ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి గవర్నమెంట్ కూడా ఆలోచన చేసి ఇంకో ఇద్దరు కాకుండా ఇంకో ఇద్దరు టీచర్లను మాకు కేటాయించి అట్లనే తరగతి గదుల కొరత కూడా ఉన్నది, ఒక తరగతి గదిని కూడా మాకు మంజూరు చేయించాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
తమ పిల్లలు ఊరు దాటి వెళ్ళవద్దనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా డబ్బులు జమ చేస్తూ ప్రైవేటు టీచర్లను పెట్టి మరి ప్రభుత్వ బడిని బ్రతికించుకుంటున్నారు ఆ గ్రామస్తులు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం అచ్చన్నపల్లిలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు యాభై ఏడు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఈ పాఠశాలలో ఇద్దరు మాత్రమే ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉండగా గ్రామస్తులు ముందుకొచ్చి మరో నలుగురు ప్రైవేట్ టీచర్లను నియమించుకున్నారు.
ఇందుకు పదేళ్ల క్రితం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ వేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో పాఠశాలను నిర్వహిస్తున్నారు. స్కూలుకు వెళ్లిన పిల్లలకు నాణ్యమైన ఇంటి భోజనం అందించాలనే ఉద్దేశంతో కమిటీ ఆధ్వర్యంలో ఏడాదికి ఒక్కో విద్యార్థికి ఎనిమిది వేల చొప్పున జమ చేసుకుంటున్నారు. ప్రత్యేకంగా వంట మనుషులను ఏర్పాటు చేసి ఉదయం జావా, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ అందజేస్తున్నారు. ఇలా ప్రతి నెల నలభై వేల వరకు వెచ్చిస్తున్నారు ఆ గ్రామ ప్రజలు. ఎల్కేజీ, యూకేజీ పిల్లలకు సైతం విద్యా బోధన చేస్తున్నారు అక్కడి స్కూల్లో. పిల్లలకు స్వచ్ఛమైన వాటర్ అందించాలని స్కూల్ పక్కనే మినరల్ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేశారు. అయితే పాఠశాలలో చదివే పిల్లలు ఏటా ఐదవ తరగతి పూర్తి కాగానే నవోదయ పాఠశాలకు ఎంపిక అవుతున్నారు. గత కొన్నేళ్లుగా ప్రతి సంవత్సరం నలుగురు నుంచి ఐదుగురు విద్యార్థులు ఎంపిక అవుతున్నారని గ్రామస్తులు తెలిపారు. అయితే అన్ని ఏర్పాటు చేసుకున్నప్పటికీ ప్రభుత్వం అదనపు తరగతి గదులను అలాగే టీచర్లను ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నా పేరు శంకరు, మాది అచ్చన్నపల్లి గ్రామము, వేములవాడ రూరల్ మండలము. అయితే మా అచ్చన్నపల్లి పిఎస్ స్కూల్ అనేది గత పది పదిహేను సంవత్సరాల నుంచి మేము మా విలేజ్ నుంచి ప్రైవేట్ స్కూల్ అనేది మా విలేజ్ విలేజ్ ప్రైవేట్ స్కూల్కి మా పిల్లలు పోతారు. మా ఊళ్ళకి వెళ్ళి మా ఊళ్ళోనే చదివించుకుంటాం మా పిల్లల్ని. ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నది ఇక్కడ. అయితే అది ఇప్పుడు వంట, మధ్యాహ్నం వంట కానీ, పొద్దున టిఫిన్, జావా, సాయంత్రం స్నాక్స్, ఇవన్నీ మేమే మా సొంతంగా, అంటే పేరెంట్స్ పేరెంట్స్ అందరం కలిసి దీనికి సేవ చేసుకుంటున్నాము. అందుకని ఎవరన్నా అధికారులు ఒక మాకు స్కూల్ బిల్డింగ్ లేదు, బిల్డింగ్ లేదు, టీచర్లు ఇద్దరే ఉన్నారు. మిగతా ప్రైవేట్ టీచర్లను పెట్టుకుని నడిపించుకుంటున్నాము. వాళ్ళకి మేము పేరెంట్సే పైసలు ఇచ్చుడు ఉంటుంది. అందుకని ఒక ఒక ఇద్దరి ఒకళ్ళని ఇద్దరు టీచర్లను కానీ లేకపోతే ఇంకొక బిల్డింగ్ కానీ మాకు శాంక్షన్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఒక అక్షర రూపం దాల్చిన తిరసుక లక్ష మెదళ్ళ కలయిక. అంటే అక్షరాలనే ఈ పాఠశాలలో పదాలుగా, వాక్యాలుగా నేర్పిస్తూ చిన్నపిల్లలను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి మా వంతు పాత్ర మేము పోషిస్తున్నాము. ఈ స్కూల్లో ప్రైమరీ స్థాయిలో ఒక్క పిల్లవాడు కూడా బయటికి వెళ్ళడు. ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఇక్కడే ఉంటారు. ఎల్కేజీ, యూకేజీ కూడా ఊరు వాళ్ళ సహకారంతో రన్ చేస్తున్నాము. ప్రభుత్వము మూడు రూమ్లు సౌకర్యాలు అన్నీ కల్పించినప్పటికీ ఇద్దరే టీచింగ్ స్టాఫ్ ఉన్నాము. ఊరు వాళ్ళు మేము బడిబాట ప్రోగ్రాంలో వెళ్ళినప్పుడు, సార్ మీరు ఇద్దరే ఉన్నారు కదా, ఐదు క్లాసులు ఆరు క్లాసులు ఎట్లా రన్ చేస్తారు, వీలు కాదని చెప్పేసి ఈ సంవత్సరం మమ్మల్ని అడిగారు. కానీ అంతకుముందు అప్పటి నుంచే గత పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఇద్దరు గవర్నమెంట్ స్టాఫ్, ఒక నలుగురు ప్రైవేటు విద్యా వాలంటీర్ని గ్రామస్తులే ఏర్పాటు చేసుకొని ఈ స్కూల్ని రన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న గొప్పతనం ఏంటంటే మనం మంచిగా టీచ్ చేసిన, మంచి కార్యక్రమాలు చేసినా ప్రోత్సహిస్తారు. ఒకవేళ ప్రేయర్ కానీ మిగతా సందర్భంలో స్కూల్ టైంలో బయటకు ఎటైనా వెళ్ళినా వాళ్ళు ప్రశ్నిస్తారు. ప్రశ్నించే తత్వం ఉండడం వల్ల వచ్చిన టీచర్స్ ఇక్కడ సక్రమంగా వర్క్ చేస్తూ పిల్లల విద్యా అభివృద్ధికి తోడ్పడడం జరుగుతుంది. ప్రతీది కూడా విలేజెస్లో చిన్నగా ఏదైనా సరిగా లేదు అని చెప్తే వెంటనే స్పందించి దాన్ని సమకూరుస్తారు. ఆ విధంగానే ఈ స్కూలు విద్యలో ముందుంటుంది. ప్రైవేటు పాఠశాలలకు ఏమాత్రం తీసిపోకుండా సాధ్యమైనంత మేరకు విద్యను అందించే ప్రయత్నము మేము విలేజ్ వాళ్ళ సహకారంతో చేస్తున్నాము. Okay, thank you.